హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక సుప్రీంకోర్టు తీర్పు, EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్పై మంత్రి కీలక ప్రకటన. ఇక దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ద్వారా అధిక పెన్షన్ కోసం వచ్చిన దరఖాస్తుల్లో దాదాపు 99% పరిష్కారమయ్యాయి. ఈ విషయాన్ని కేంద్ర కార్మిక శాఖ సహాయక మంత్రి శోభా కరంద్లాజే సోమవారం పార్లమెంటులో వెల్లడించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈ ప్రక్రియను వేగవంతం చేశామని తెలిపారు. ఇక అధిక పెన్షన్ కోసం పెన్షనర్లు సభ్యుల నుంచి మొత్తం 17.49 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిలో 15.24 లక్షల అప్లికేషన్లను యజమానులు 2025 జనవరి 31 వరకు ఈపీఎఫ్ఓకు పంపారు. ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు మొత్తం 4,27,308 మందికి డిమాండ్ లెటర్లు కూడా జారీ చేశారు. అయితే ఆ తర్వాత 34,060 కేసులు అనర్హమని తేలాయి. దీనికి ముఖ్య కారణం డిమాండ్ చేసిన మొత్తాన్ని జమ చేయకపోవటమే. మొత్తం దరఖాస్తుల్లో 2,33,303 మంది వారి సమ్మతిని తెలియజేశారు. వీరిలో 96,274 మంది ఉద్యోగాల్లో కొనసాగుతుండగా 1,37,029 మంది ఇప్పటికే పదవీ విరమణ చేశారు. రిటైర్ అయిన వారిలో 1,24,457 మందికి పెన్షన్ చెల్లింపు ఉత్తర్వులు ఇప్పటికే జారీ అయ్యాయి. మరో 12,572 పీపీఓలు తుది దశలో ఉన్నాయని మంత్రి సభకు తెలిపారు. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ నిర్వహించే ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 కింద పెన్షన్ లెక్కించడానికి ఒక ఉద్యోగి వేతనాన్ని నెలకు 15,000 వరకు పరిమితం చేశారు. దీని అర్థం ఎవరైనా ఉద్యోగి 15,000 కంటే ఎక్కువ జీతం తీసుకున్నా ఆ మొత్తంలో 8.33% యజమాని వాటా మాత్రమే పెన్షన్ ఫండ్కు జమ అవుతుంది. దీంతో అధిక వేతనాలు పొందే వారికి కూడా తక్కువ పెన్షన్ వచ్చేది. ఈ పరిమితిని సవాలు చేస్తూ ఉద్యోగులు తమ వాస్తవ వేతనంపై, అంటే పరిమితి లేకుండా మొత్తం జీతంపై పెన్షన్ ఫండ్కు అధికంగా వాటా చెల్లించడానికి, తద్వారా పదవీ విరమణ తర్వాత అధిక పెన్షన్ పొందటానికి అనుమతించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ అంశమే వివాదానికి మూలమైంది. ఇక ఈ వివాదంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు 2022 నవంబర్ 4న కీలక తీర్పు ఇచ్చింది. ఉద్యోగులు, వారి యజమానులు సంయుక్తంగా దరఖాస్తు చేసుకుంటే అధిక వేతనంపై, అంటే 15,000 పరిమితిని పరిగణనలోకి తీసుకోకుండా పెన్షన్ ఫండ్కు వాటాలు చెల్లించడానికి అనుమతించాలని సుప్రీంకోర్టు ఈపీఎఫ్ఓను ఆదేశించింది. ఈ తీర్పు ద్వారా గతంలో పరిమితి వల్ల తక్కువ పెన్షన్ పొందుతున్న లేదా పొందబోతున్న ఉద్యోగులకు అధిక వేతనంపై పూర్తి వాటా చెల్లించే అవకాశం లభించింది. దీంతో తమ పదవి విరమణ తర్వాత మెరుగైన పెన్షన్ పొందేందుకు వీలు కలిగింది.